నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల టార్గెట్గా రాజకీయాలు రకరకాల పుంతలు తొక్కుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం, వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి చవిచూడటం. మరి ఈ సంవత్సర కాలంలో వైఎస్ఆర్సీపీ ఆ పార్టీలో ఓటమికి గల కారణాలపైన అనేక రకాలుగా పోస్ట్ మార్టం నిర్వహించి పార్టీ స్ట్రెంథన్ చేసే విషయంలో అడుగులు వేస్తుంది. మరి తాజాగా ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు కేంద్రంగా రాజకీయాలు నడుస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఏపీలోని కాంగ్రెస్, తెలుగుదేశం, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన కొంతమంది కీలక నాయకులు, టీడీపీలో కాంగ్రెస్లో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా జనసేన పార్టీలో రెండు వేల పద్నాలుగు నుండి ఉన్న కొంతమంది కీలక నాయకులు, వీళ్ళంతా కూడా బెంగళూరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి క్యూ కడుతున్నట్టు తెలుస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్సీపీ ఈ పార్టీకి భవిష్యత్తు లేదని ప్రత్యర్థి పార్టీలు అంచనాలు వేసుకుంటున్న తరుణంలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని విధంగా ఆ పార్టీలో అంచనాలని తలకిందులు చేస్తూ ఒక కొత్త రకం ఆలోచనల వైపు వైఎస్ఆర్సీపీ అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పటికే చాలామంది బెంగళూరు కేంద్రంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, రాజకీయ మంత్రాలన్నీ కూడా బెంగళూరులోనే జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాదు, తెలంగాణ ప్రాంతంలో హైదరాబాదు కేంద్రంగా ఉన్న కొంతమంది సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్, మాజీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా వైఎస్ఆర్సీపీకి వెనుక నుండి రాజకీయ చక్రం తిప్పుతున్నారని కూడా మనకున్న సమాచారం. మరి ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోనే కాంగ్రెస్ టీడీపీకి సంబంధించిన చాలా సీనియర్ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ప్రధాన సామాజిక వర్గానికి సంబంధించిన కీలక నాయకులు కూడా ఇప్పటికే పలు దఫాలుగా బెంగళూరులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అనుసరించవలసిన రాజకీయ వ్యూహం, ఎన్నికలలో అనుసరించవలసిన ఎత్తుగడలపైన ఇప్పటికే చర్చించినట్టు తెలుస్తుంది. చాలామంది సీనియర్ నాయకులు తన వారసుల్ని, అంటే కుమారుల్ని లేకపోతే కుమార్తెలను రాజకీయ వారసులుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో యువతరానికి పెద్దపీట వేయాలి, సేమ్ టైం సీనియారిటీ కూడా ప్రయారిటీ ఇవ్వాలనేది వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంచనాలకు అనుగుణంగా పార్టీలో అనేక రకాల కీలక మార్పులకు శ్రీకారం చుడుతూ మరి రాయలసీమ ప్రాంతంలోనే అనంతపురం, కర్నూలు జిల్లాలకు సంబంధించిన కొంతమంది కీలక కాంగ్రెస్ టీడీపీ నాయకులు కూడా వైఎస్ఆర్సీపీ వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ కావడానికి కూడా డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నట్టు కూడా మనకున్న సమాచారం. నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా చాలా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీలో కీలక నాయకుడిగా ఉండి ఇటీవల కొన్ని పరిణామాల నేపథ్యంలో జనసేనలోకి వెళ్ళిన ఒక మాజీ ఎమ్మెల్యే మళ్ళీ వైఎస్ఆర్సీపీ వైపు అడుగులు వేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే బెంగళూరు ప్యాలెస్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ మాజీ ఎమ్మెల్యే కలిసి ప్రకాశం జిల్లాలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయడానికి, అదేవిధంగా కొంతమంది టీడీపీలోని కీలకమైన సామాజిక వర్గం సంబంధించిన నాయకులను కూడా వైఎస్ఆర్సీపీ వైపు తీసుకురావడానికి ఈ సామాజిక వర్గం నుండే చాలామంది కూడా ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో బెంగళూరులో భేటీ అయినట్టుగా కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి బహుశా అంటే ఇప్పటి నుంచే జాయినింగ్లు పెట్టుకోకపోవచ్చు, కానీ కలయికలైతే బెంగళూరులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉదయం నుంచి సాయంత్రం దాకా తీరిక లేని పరిస్థితిలో బెంగళూరు ప్యాలెస్ కిటకిటలాడుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి వారంలో మూడు రోజులు ఆంధ్రప్రదేశ్లో, మిగిలిన రోజులు బెంగళూరులో ఉంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కొంతమంది డేట్ ఫిక్స్ చేసుకుని వైఎస్ఆర్సీపీలో కీలకమైన నాయకులు, ఇతర పార్టీల నుంచి వచ్చేవాళ్ళు ఎవరెవరు వస్తున్నారు, ఏ ఏ సామాజిక వర్గాలు, ఆ సామాజిక వర్గాల వారీగా అంచనా వేసుకుంటూ ఖచ్చితంగా వాళ్ళందరినీ భవిష్యత్తులో బహుశా ఇంకా రెండు మూడు నెలల తర్వాత వైఎస్ఆర్సీపీ జాయినింగ్లకి తెరలేపనున్నట్టు తెలుస్తుంది. ప్రధాన సామాజిక వర్గం బెంగళూరు వైపు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో సీనియర్ ఐఏఎస్, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా కొంత మౌనంగానే ఉన్నారు. మరి అడ్మినిస్ట్రేషన్లో భాగస్వామ్యం అవుతున్నారా లేదా అంటే స్తబ్దత వాతావరణం కనిపిస్తుంది. టీడీపీలో కొంతమంది మంత్రులు కూడా వైఎస్ఆర్సీపీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా విమర్శించడానికి కూడా వెనుకంజ వేసే పరిస్థితి. అంటే రానున్న రాజకీయాల్లో, రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో రాజకీయ భవిష్యత్తు, రాజకీయ పార్టీల అంచనాలు ఏ విధంగా ఉంటాయో తెలియదు కాబట్టి క్రేజ్ అంతా ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ వైపు నడుస్తుంది. కాబట్టి ఒకవేళ భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమైతే రాజకీయ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి అందుకనే టీడీపీలోని కూటమిలో ఉన్న మంత్రులు ఆచితూచి వ్యవహరిస్తూ వైఎస్ఆర్సీపీ పైన నేరుగా విమర్శలు చేయకుండా పొడి పొడిగా మాట్లాడకపోతే పార్టీ అధిష్టానం ఊరుకోదు కాబట్టి ఏదో మాట్లాడినట్టుగా ఉన్నట్టే తప్ప డైరెక్ట్ అటాక్ చేయడానికి వైఎస్ఆర్సీపీ మీద కూటమి మంత్రులు వెనుకంజ వేస్తున్నారు, భయపడుతున్నారని కూడా మనకున్న సమాచారం. అదేవిధంగా ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్లోని సీనియర్ నాయకులు, మరి అనంతపురం జిల్లాకు సంబంధించిన ఒక మాజీ మంత్రి, కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వచ్చిన సీనియర్ నాయకుడు, కొంతమంది రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో కీలకమైన కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వైఎస్ఆర్సీపీలో చేరడానికి, అదేవిధంగా టీడీపీలో కొంతమంది కీలకమైన ప్రధాన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను కూడా వైఎస్ఆర్సీపీలో చేరడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తుంది. ముహూర్తం కూడా ఖరారైనట్టు తెలుస్తుంది. బెంగళూరు కేంద్రంగా ఆపరేషన్ జగన్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వైఎస్ఆర్సీపీలో చేరికలకు రంగం సిద్ధమవుతుంది. ఏదేమైనా ఏపీ రాజకీయాలు తెర వెనక చాప కింద నీరులా కొనసాగుతుందనడంలో సందేహం లేదు. ఇటు కూటమిలో ఉన్న పెద్దలు కూడా రాజకీయ పరంగా రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్గా ఏం చేయాలి, కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ దాటిన అధికారంలోకి వచ్చి కానీ ప్రజల్లో ఆశించిన విధంగా వ్యతిరేకత లేకపోయినా స్ట్రెంగ్తన్ అవడంలో ఎక్కడో లోపం కనిపిస్తుంది. ఆ లోపాన్ని సరిదిద్దే పనిలో పార్టీ అధిష్టానం, ముఖ్యమంత్రి సంసిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒక దశలో వైఎస్ఆర్సీపీ కదలికలపైన చాలా నిశ్చితంగా కూటమి పెద్దలు పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా బెంగళూరులో ఆపరేషన్ జగన్ పేరుతో ఏపీ రాజకీయాలు పెద్ద కుదుపు కుదిపే అవకాశం కనిపిస్తుంది. త్వరలోనే వైఎస్ఆర్సీపీలోకి చేరికల పరంపర, సీనియర్లు అటు టీడీపీ, కాంగ్రెస్ నుండి పెద్ద ఎత్తున మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా చేరడానికి రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలోకి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ప్రకాశం, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు, అటు ఉత్తరాంధ్ర జిల్లాల నుండి కూడా చాలా కీలకమైన నాయకులు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడానికి సంసిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో పలు దఫాలుగా కలిసిన తర్వాత గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తుంది. ఖచ్చితంగా ఆగస్టులో రాజకీయ పరమైన సంచలనాలకి ఆగస్టు నెల వేదికగా అయ్యే అవకాశం కనిపిస్తుంది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.